ఆగస్టు ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఇక్కడైతే అనంతపురం డిస్టిక్లో అయితే వానలు అయితే భారీగా పడడం వల్ల స్టాక్ అయితే చాలా వరకు అయితే వచ్చేసింది. ఈ రైతులన్నాళ్ళు ఎందుకంటే ఎక్కువ కాయలు అయితే వేస్ట్ అయిపోతాయని చాలా మంది అయితే తీసుకొచ్చేసారని ఇన్ఫర్మేషన్. ఇక ధర ఈరోజు సారీ ఈరోజు స్టాక్ చూసుకుంటే మూడు లక్షల క్రేట్ల వరకు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో ఏమైనా మార్పు ఉంటుందా అనుకుంటే స్టాక్ పెరిగినా కూడా ధర ఏ మాత్రం తగ్గలేదు, ఇంచుమించుగా నిన్నలాగే వెళ్తుంది. అది కూడా ఎనిమిది గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ధరలు. అనంతపురంలో మూడో రకం కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఉదయం ఎనిమిది గంటల లోపల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు అనంతపురం మార్కెట్లో ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Anantapuram top rate. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.